Hi, I'm Dr. Nagalla Vijay Krishna, Consultant Urologist and Andrologist, Krishna Hospitals, Vijayawada. ఇవాళ మనం మోస్ట్ కామన్ గా పేషెంట్స్ యూరాలజిస్ట్ దగ్గరకు వచ్చే దాని గురించి మాట్లాడుకుందాం. చాలా మంది పేషెంట్స్ ఏంటంటే లాస్ట్ టైం ఎప్పుడో వన్ వీక్ బ్యాక్ లేదా వన్ మంత్ బ్యాక్ ఇలా ఒకసారి urine లో బ్లడ్ వచ్చింది డాక్టర్ గారు అని వస్తూ ఉంటారు. సో ఒక్కసారే వచ్చింది కదా, అందుకని నేను దాని గురించి ఎక్కువ పట్టించుకోలేదు అంటా ఉంటారు. ఏంటి అంటే ఒక్కసారి కానివ్వండి, రిపీటెడ్గా కానివ్వండి, యూరిన్లో బ్లడ్ అనేది కనిపిస్తే అది వెంటనే డాక్టర్ని సంప్రదించి దేనివల్ల ఆ యూరిన్లో బ్లడ్ వస్తుంది అనేది తగిన ఇవాల్యుయేషన్ చేయించి తగిన చికిత్స తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఇది యూరిన్లో బ్లడ్ అనేది ఏదో ఒక ఇబ్బంది ఉంటేనే, లైక్ కిడ్నీలో కానివ్వండి, మూత్రనాళంలో కానివ్వండి, యూరిన్కి వెళ్ళే ప్యాసేజ్లో కానివ్వండి, ఏదన్నా ప్రాబ్లం అంటే ప్రాస్టేట్కి సంబంధించిన ఇబ్బంది కానివ్వండి, లేదా స్టోన్స్ వల్ల కానివ్వండి, లేదా ఒక్కొక్కసారి మరీ ఇబ్బంది అడ్వాన్స్ స్టేజ్లో క్యాన్సర్ వల్ల కానివ్వండి, ఇలాంటి వాటిల్లో బ్లడ్ అనేది మనకి సిమ్టమ్ లాగా కనిపిస్తూ ఉంటుంది. సో ఇలాంటి సిమ్టమ్ వచ్చినప్పుడు వెంటనే మీ డాక్టర్ని సంప్రదిస్తే తగిన ట్రీట్మెంట్ అనేది వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. Thank you.
మరిన్ని వివరాలకు 9030350325 నెంబర్లను సంప్రదించండి. Krishna Hospitals, ఓల్డ్ గ్లోబల్ హాస్పిటల్ బిల్డింగ్, పోలీస్ కంట్రోల్ రూమ్ ప్రక్కన, ఫైర్ స్టేషన్ ఎదురుగా, గవర్నర్‌పేట, విజయవాడ.